భయ్యా, ఆ లాయర్ గారిని మంచి చేసుకుంటానో వాడు నిన్ను చూడగానే చిరుతపుల్ని చూసినట్టు చూసి పారిపోయాడు.
అదే నా వర్రి, వాడు క్షమాపణలకు దొరకడం లేదు. ఈ రోజు ఎలాగైనా సరే వాడిని పట్టుకుని మంచి చేసుకుని మన క్యాష్ కలెక్ట్ చేసుకుని వస్తా. ఓ పంది పంది పిల్ల లాయరంకులు ఎక్కడ చచ్చారో ఏంటో. పెద్ద ముత్తైదువులా పెరట్లో కూర్చోవాల్సి వచ్చింది. అబ్బా, ఏది ఏమైనా సరే ఈ రోజు లాయరంకులను కలుసుకుని క్షమాపణ చెప్పాల్సింది. లేకపోతే నా బతుకు చస్కా మస్కా అయిపోతుంది. అయ్యో, ఎవడో దొంగింట్లో పడుతున్నాడు, పట్టుకుని లాయర్ అంకులు కప్పు చెప్పాలి.
లాయర్ ప్రాక్టీస్ కంటే దొంగతనమే చాలా ఈజీగా ఉంది. ఈ అట్మాస్ఫియర్ చూసిందంటే నా పెళ్ళాం నిజంగానే దొంగలు తీసుకెళ్లారనుకుంటుంది. చీచో.
మా లాయర్ అంకులు దొంగతనం చేస్తావా? పడవా రాస్కెల్, నిన్ను ఎలా కాదు, నిన్ను పోలీసులు కప్పచెప్పాలి.
అరే మా ఇల్లేనా బాబు ఇదే?
రేయ్, ఎంత మోసం, రాస్కెల్, రాస్కెల్ నిన్ను.
నువ్వా?
అయ్యో లాయర్ అంకులు మీరా?
అబ్బా, పార్టీ బోరు.
నా కట్లిప్పు, నా కట్లిపోయా, నా కట్లిపోయా బాబు.
మీ ఆవిడ చేత తెప్పించుకోండి కట్లు.
అయ్యో
అమ్మో, ఎవరు దొంగ పారిపోతున్నాడు. పట్టుకో పట్టుకో.
చోర్ పడా చోర్, పకడో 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 పకడో.
పోలీసులు ఫోన్ చేద్దాం రా. వీడెవడు ఇంకో దొంగ, వీడు అమ్మ కొడుకు వీడు దొంగ.
మమ్మీ దొంగ.
అయ్యో నరసింహం, ఏమైంది? అమ్మో, ఆ దొంగ మూతి మీద కొట్టినట్టుంది, మొహం అంతా వాచిపోయింది. పద పద, లేపు, ముందు చెప్తాను, లేపు.
భయ్యా, ఆ డకోటా లాయర్ గాడికి సారీ చెప్పావా?
వాడికి కాదురా, నీకే టాటా చెప్దాం అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
నేను అర్జెంటుగా ఊరెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎలాగో అమ్మను బ్రతికించుకోలేకపోతున్నాను. కనీసం చనిపోయేటప్పుడైనా పక్కనుంటే ఆవిడికి ఆత్మశాంతి, నాకు మనశ్శాంతి మిగులుతుంది.
నువ్వు మరీ సెన్సిటివ్ భయ్యా. మనుషులకి సెంటు గుబాళింపులు ఉండాలి కానీ సెంటిమెంట్స్ ఉండకూడదు.
సెంటిమెంట్స్ లేకుండా ఉండటానికి నేను ప్రొఫెషనల్ కిల్లర్ని కాదు, పొలిటికల్ లీడర్ని కాదు.
ఎమోషన్ వద్దు భయ్యా, అర్జెంటుగా ఏదైనా ఐడియా వస్తుందేమో ఆలోచిస్తా ఉండు.
నీ దిక్కుమాలిన ఐడియాల వల్ల నేను ఇలా అయిపోయాను. ఈసారి నేను ఐడియా చెప్తాను, మళ్ళీ నువ్వు స్పృహ తప్పి పడిపోవాలి.
ఏంటది? మళ్ళీనా? అంత నేచురల్ గా చేయటం కష్టమే.
కష్టమా? ఇటు తిరుగు.
పేషెంట్ నేనైతే జ్యూస్ నువ్వు తాగుతావేంటి?
నీకు సర్వీస్ చేసి చేసి నా సర్వీస్ అయిపోయింది, అందుకే జ్యూస్ నాకు, తొక్కలు నీకు.
No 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 no, money is not the problem, but you send that medicine immediately by flight or fax. Yes, otherwise patient danger is very condition danger. అయ్యో, మెడిసిన్స్ వెంటనే ఫ్లైట్ లో వస్తున్నాయి. 2 లక్షలు అవుతుందట.
2 లక్షల హోమియోపతి మంది అన్నారు.
ఓ అమెరికన్ హోమియోపతి ఆడగులు మీకేం తెలియదు. డాలర్లు పంపాలి. డాలర్ 50 ఇంటూ 35 పైసలు ఎంత అవుతుంది? 2 lakhs ఎంత అవుతుంది?
నేను లెక్కల్లో పూర్ డాక్టర్.
యాదవ లెక్కలు వదిలే, ముందు ఆ పెద్ద ఆయన దగ్గర డబ్బులు తీసుకోండి డాక్టర్ గారు.
అయ్యో, ఆయన డౌట్ వస్తుంది.
డౌటా?
అదే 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 ఫోన్ వస్తుంది. ఫోన్ ఎలా వస్తుంది? ఎవరు పంపిస్తారు? ఎలా తెస్తున్నారు? దీనిలో పంపుతారా, దానిలో పంపుతారా అని నేను చూస్తున్నాను. డబ్బు లేదు. అయ్యో అయ్యో, వాడు చచ్చిపోతాడు.
అయితే నే వెళ్ళి తీసుకురానా?
గుడ్ గుడ్ గర్ల్, నీకు తొందరలోనే పెళ్ళి అవుతుంది. వెళ్ళు.
అరే దొంగ వెధవా,
ఎక్కడ వీడు? నా జేబు కొట్టేస్తావట్రా?
భూపతి గారు.
ఎవరు? మణ్యా? వీడెవడో నా జేబు కొట్టాలని చూస్తున్నాడు.
అయ్యో, జోబులు కొట్టేవాడు కాదండి, మా నరసింహం.
నరసింహ ప్రాక్టీస్ మానేసి దొంగతనాలు మొదలు పెట్టాడా?
అబ్బే, అలాంటిదేం లేదండి. ఓ దొంగ మా ఇంట్లో దూరి ఈయన పళ్ళుడిపోయేలా కొట్టాడు. నోరు తెచ్చి మాట్లాడే స్థితిలో లేడు.
అయ్యో పాపం.
ఉండండి. అయ్యో, ఏమైందండి మీకు?
పెన్ను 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 ఏంటా చూపు?
తీసుకెళ్ళు. రాజా గారు, ఐసీయూకి తీసుకెళ్తున్నాం, మీరు రండి.
ఏమైంది అంకుల్? అంకుల్.
మణికంఠ.
నరసింహ, నరసింహ.
అయ్యా
2 లక్షలకి బేరర్ చెక్ రాశాను. ఈ డబ్బు సరిపోతుందా డాక్టర్ గారు?
ఇప్పటికి చాలు, ముందు ముందు ఏం ప్రమాదాలు వస్తాయో చూద్దాం.
మీరు చెప్పే పేరు గల మెడిసిన్ ఏది లేదని డాక్టర్ జస్వంత్ గారు అన్నారే.
నాకు తెలిసి ఇండియాలో ఉన్న కొంతమంది డాక్టర్లకి వ్యాసెక్టమీ ఆపరేషన్, వరిబీజం ఆపరేషన్ తప్ప ఏమీ తెలీదు.
నిజమే, మీ తెలివితేటల ముందు ఈ డాక్టర్లు ఎంత. అవును, మెడిసిన్స్ ఎప్పుడులాగా వస్తాయి?
మార్నింగ్ ఫ్లైట్కి బయలుదేరే నైట్ లోపల వచ్చేస్తాయి. బుజ్జిని ఇంటికి తీసుకెళ్లి అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
వద్దు డాక్టర్, బుజ్జిని ఇక్కడే ఉండిద్దాం. గబుక్కుని ఏదైనా అవసరం అయితే ఆపరేషన్ చేయొచ్చు.
మణికంఠ, మీరు ఇంకా ఈ మాయా మచ్చింద్రుడు మాటలు నమ్ముతున్నారా?
శాస్త్రి,
మీరు కొట్టండి, చంపండి, కొయ్యండి, ఇక్కడ మాత్రం మోసం జరుగుతోంది.
ఇతనెవరు సార్, మందు కొట్టి వచ్చినట్టున్నాడు?
అబద్ధం మహారాజా వారు, కావాలంటే వాసన చూడండి.
అరే రే, అదేంటే గాలి వెనకలాగుతున్నావు, చచ్చిపోతావు.
రాజావారు, ఇక్కడ అన్యాయం జరుగుతుంది, అది బయట పెట్టే అవకాశం ఒక్కటి ఇవ్వండి, ఒక్కటి.
డాక్టర్ గారు వీడిని బయటికి దాటండి.
రే పదరా, ఏంటి న్యూసెన్స్, పదా.
రాజావారు ఇక్కడ ఇద్దరున్నారు, టూ పీపుల్ టూ ఆద్మీ హై.
బుజ్జి, బుజ్జి. డాక్టర్, బ్యాంక్ నుంచి డబ్బు తెప్పించి వెంటనే అమెరికా పంపు.
ఎస్,
అక్కర్లేదు తాతయ్య.
ఏ క్యాష్ నువ్వు పంపావా?
లేదు, డబ్బులుంటేనే మందులు వస్తాయా? మీరు చెప్పిన మందులు డబ్బులు కూడా తీసుకోకుండా నా ఫ్రెండ్ అమెరికా నుంచి పంపించింది.
ఎవరమ్మా ఈ డాక్టర్ గోపాలకృష్ణకి తెలియని నీ ఫ్రెండ్?
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కివిస్కి అనే అమ్మాయి మనతో చదివేది. మనందరం క్యారమ్స్ కూడా ఆడేవాళ్ళం. నువ్వు 4-5 సార్లు ఓడిపోయి డబ్బులు ఎగ్గొట్టావే.
ఓ, పొట్టిగా నల్లగా తెల్ల డ్రెస్ వేసుకునేది ఆ అమ్మయ్యా?
ఆ గుర్తొచ్చింది కదా. ఆ అమ్మాయికి నేను ఫోన్ చేయగానే ఫ్లైట్ లో మెడిసిన్స్ ముంబై పంపించింది.
మేము ఫోన్ చేశాంగా, ఆ మందులు కూడా రాని.
ఆ మందులు వద్దని నేనే ఫోన్ చేసి చెప్పాను.